నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Bhargava Reddy. నేను గత కొన్ని సంవత్సరాలుగా మెడిటేషన్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను మీకు ఒక రెండు మంచి కథలు చెప్పాలని వచ్చాను. ఒకటి మన పురాణాల్లో ఉన్న ఒక కథ అయితే, ఇంకొకటి కొంతమందికి తెలిసిన కథ, మరి కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు ఇది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరిని కూడా దయచేసి చివరి వరకు చూడండి. అదేవిధంగా మీ ఇంట్లో పిల్లలున్నా మీ పిల్లలతో పాటు ఈ వీడియోను చూడండి. కొంతమంది భార్య పైన ప్రేమని తాజ్మహల్ లాంటి గొప్ప కట్టడాలు కట్టి వాళ్ళ వాళ్ళ ప్రేమని వ్యక్తపరుస్తుంటారు. కొంతమంది వజ్ర వైడూర్యాలు ఇచ్చి ఇదో నా భార్య పైన నాకు ఇంత ప్రేమ ఉంది అని చెప్తుంటారు. ఇంకొంతమంది తమ ఆస్తులను రాసిస్తుంటారు. ఇలా ఎవరికి నచ్చినట్లుగా ఎవరి స్థితిని బట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ భార్య పైన ఉన్న ప్రేమను వ్యక్తపరుస్తుంటారు. కానీ ఈరోజు చెప్పబోయే స్టోరీ చాలా అద్భుతమైన స్టోరీ. ఇది బీహార్లో గయా డిస్టిక్లో జరిగిన ఒక నిజ జీవిత కథ. అయితే కథలోకి వెళ్ళే ముందు మన పురాణాల్లో మనకు తెలిసిన ఒక ఫేమస్ కథతో మొదలు పెడదాం. అదేంటంటే, జాగ్రత్తగా అందరూ వినండి, మీరు చివరి వరకు ఈ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి, ప్రతి రంగంలో ఉన్న వ్యక్తులకు కూడా ఈ కథ, ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటంటే, ఒకరోజు ఒక పక్షి ఒక సముద్రం ఒడ్డున గుడ్లు పెట్టి ఆహారానికని వెళ్తుంది. సరే, పక్షి ఆహారానికి వెళ్ళిన పక్షి సాయంత్రానికి తిరిగి వస్తుంది. తిరిగి వస్తే తన గుడ్లు ఉండవు. సో ఇటు చూస్తుంది, అటు చూస్తుంది, ఎంతెంతో వెతుకుతుంది, అక్కడ గుడ్లు ఉండవు. తర్వాత తనకు తెలిసింది ఏంటంటే, ఆ సముద్రపు అలలు ఆ గుడ్లను తీసుకెళ్ళిపోయాయి అని. అప్పుడు ఇదేమో పక్షి ఏం చేయగలదు, ఏడుస్తుంది, గిలగిలా కొట్టుకుంటుంది. ఎంతెంతో ఏడ్చి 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 మొత్తానికి ఒక నిర్ణయానికి వస్తుంది. ఆ నిర్ణయం ఏంటంటే, నేను నా రెక్కలతో ఈ సముద్రపు ఒడ్డున్న ఇసుకను తీసుకెళ్ళి ఈ సముద్రంలో వేసి ఈ సముద్రాన్ని మొత్తం ఈ ఇసుకతో కప్పెట్టేస్తాను, కప్పెట్టి నా గుడ్లను నేను తీసుకొచ్చుకుంటాను అని శపథం చేస్తుంది. ఇది నిజంగా అయ్యే పనేనా? ఒక పక్షి తన రెక్కలతో ఇసుకను తీసుకెళ్ళి ఆ సముద్రంలో వేయాలి.
రెక్కలతో ఎలా తీసుకెళ్తుంది? సముద్ర ఒడ్డున్న ఇసుకలోకి వెళ్ళి బాగా ఇటు అటు ఆ రెక్కల్ని ఆ ఇసుకలోకి దూర్చడం, ఆ రెక్కల్లో కొంత ఇసుక ఇరుక్కుంటుంది. ఆ ఇరుక్కున్న ఇసుకని తీసుకెళ్ళి ఎక్కడైతే ఆ సముద్రం అలలు వస్తున్నాయో వాటిపైన ఇదిలిస్తుంది. అలా ఒక పక్షి తన గుడ్లును తిరిగి తెచ్చుకోవడం కోసం నేను ఈ సముద్రాన్నే ముంచేస్తాను అని శబదించి మొదలు పెడుతుంది పని. ఏంటి? పొద్దున్నే లేవడం, సముద్ర ఒడ్డులో ఉన్న ఇసుకలోకి వెళ్ళడం, ఇసుకలో తన రెండు రెక్కల్ని దూర్చడం, ఆ దూర్చిన తర్వాత ఆ రెక్కల మధ్యలో ఇరుక్కున్న ఇసుకని తీసుకెళ్ళి సముద్రంలో పడేయడం. ఇలా కొన్ని రోజులు గడుస్తుంది. నిజంగా ఇది చాలా చాలా అసాధ్యమైన పని, అసలు జరిగే పనే కాదు. సముద్రమేమో అంత పెద్దది, తనమో ఇంత పిట్ట, ఇంత చిన్న పక్షి. పోనీ పక్షి జీవితం ఎంత? చాలా తక్కువ సంవత్సరాలు. కనీసం మనిషి జీవితం అన్న వంద సంవత్సరాలు, పక్షి జీవితం అన్ని సంవత్సరాలు కూడా కాదు. ఇది ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఒకవైపు అయితే, రెండవ వైపు తన గుడ్లపైన, తన బిడ్డలపైన తనకున్న ప్రేమ. అయితే ఇలా చేస్తుంటే ఆ చుట్టుపక్కల ఉన్న పక్షులన్నీ వచ్చి నీకు పిచ్చి పట్టింది అని తనను తిడుతుంటాయి. కొన్ని పక్షులు ఇది పిచ్చిదైందని పిచ్చోళ్ళలాగా చూస్తుంటాయి. మొత్తానికి రోజులైంది, వారాలైంది, నెలలైంది, దీనిలో ఎలాంటి మార్పు రాలేదు. ప్రతిరోజు లేవడం, ఇసుకలోకి వెళ్ళడం, రెండు రెక్కల్ని ఇసుకలోకి దూర్చడం, ఆ రెక్కల మధ్యలో ఇరుక్కున్న ఆ ఇసుకను తీసుకెళ్ళి ఆ సముద్ర అలల పైన వేయడం. ఇలా జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది. ఒకరోజు ఈ నారదుడు ఆ సముద్రం పైన వెళ్తుండి చూస్తాడు. చూసి ఏంటి కథ అని వచ్చి పక్షి దగ్గరికి వచ్చి అడుగుతారు. ఇప్పుడే కాదు, నేను ఆల్రెడీ నువ్వు ఈ పని చేస్తున్నావని నాకు తెలుసు, కానీ ఈరోజు నేను ఈ సముద్రం పైన వెళ్తూ ఉంటే అసలు నీ గురించి తెలుసుకోవాలని నేను వచ్చాను, అసలు ఏంటి కథ అని అడుగుతాడు. అడిగితే ఈ పక్షి నారదుడితో మాట్లాడుతూ కూడా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఓ నారద మహాముని, ఇలా నేను గుడ్లు పెట్టాను ఇక్కడ, అయితే నేను ఒకరోజు ఆహారానికి వెళ్తే ఈ సముద్రం ఈ సముద్రుడు వచ్చి నా గుడ్లను తీసుకెళ్ళిపోయాడు. అందుకు నేను ఈ సముద్రాన్ని ఈ ఇసుకతో కప్పెట్టేస్తాను, అందుకు నేను ఈ పని చేస్తున్నాను అని చెప్తుంది. అప్పుడు నారదుడు నవ్వుతాడు. ఇదేమన్నా జరిగే పనేనా? అసలు నువ్వెంత, నీ శక్తి ఎంత, తర్వాత నీ జీవిత కాలం ఎంత అని నవ్వుతాడు. అయినా పక్షి చూడండి దానిలో ఉన్న డెడికేషన్. నారదుడేమో నవ్వుతుంటాడు, అదేమో ఈ మాటలు విని విన్నట్లు ఒకవైపు మాట్లాడుతూనే తన పని తను చేస్తూ ఉంటుంది. అప్పుడు నారదుడు తన యొక్క డెడికేషన్, ఆ పట్టుదల చూసి సముద్రుణ్ణి రిక్వెస్ట్ చేస్తాడు. ఏమనంటే, నాయనా, నీ శక్తి ముందు ఈ పక్షి శక్తి అసలు చాలా చాలా తక్కువ. ఆ పక్షి యొక్క ప్రేమను చూసి, పట్టుదలను చూసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, తన గుడ్లు తిరిగి ఇచ్చేయండి అని నారదుడు సముద్రాన్ని రిక్వెస్ట్ చేస్తాడు. రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఆ సముద్రుడు సముద్రుడు కూడా ఈ పక్షి యొక్క పట్టుదల చూసి ఆ సముద్రంలో ఉన్న గుడ్లు తీసుకొచ్చి ఈ పక్షికి ఇస్తాడు. ఇది మన పురాణాల్లో ఉన్న ఒక గొప్ప కథ. అయితే ఇలాంటి కథలు మనం విన్నప్పుడు ఇవా ఇలాంటివంతా జరిగే పనేనా, ఏదో వాళ్ళు పురాణాలు పురాణాలు చెప్పుకుంటూ ఉంటారు, కథలు చెప్పుకుంటూ ఉంటారు అని ఎవరికైనా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు నేను మీకు నిజ జీవితంలో జరిగిన ఒక కథ చెప్తా. ఈ కథ చాలామంది యూట్యూబ్లో చె చెప్పారు. కానీ నేను చెప్పడానికి గల కారణం ఏంటంటే, నేను ప్రత్యేకంగా ఆ ఊరికి వెళ్ళాను, ఆ ఊర్లో ఆయన సమాధిని చూశాను, ఆ ఊరు మొత్తం చూశాను. కథ ఏంటంటే, భారతదేశంలో బీహార్ రాష్ట్రంలో ఉన్న గయా జిల్లాలో ఉన్న ఒక ఊర్లో జరిగిన నిజ జీవిత కథ. ఊరి పేరు గెహ్లోర్. ఈ ఊర్లో చాలా పేద కుటుంబానికి చెందిన DasarathManjhi అనే ఒక రైతు ఉండేవాడు. అయితే ఒకరోజు ఈ రైతు వ్యవసాయంగానే వెళ్తాడు. వెళ్తే ఈయన భార్య ఈయనకి ఆహారాన్ని తీసుకుని వస్తుంది. ఈ వచ్చే మార్గం మధ్యలో వీళ్ళు కొండను దాటి రావాలి. అయితే భార్య ఒక చేతిలో ఏమో ఆహారాన్ని, ఇంకొక చేతిలో ఏమో తన బిడ్డని సంకలో పెట్టుకొని భర్తకి ఆహారం తీసుకొని వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే కొండ పైకి వెళ్ళిన తర్వాత ఆమె కాలు జారి కింద పడిపోతుంది. కింద పడిపోతే ఈ విషయం భర్తకు తెలుస్తుంది. భర్త పరిగెత్తుకుంటూ వచ్చి తన భార్యను కాపాడుకోవాలని హాస్పిటల్కి తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తాడు. ప్రయత్నిస్తే దురదృష్టవశాత్తు భార్య మరణిస్తుంది. భార్య మరణించిన తర్వాత ఏంటి నా భార్య మరణానికి కారణం అంటే అతనికి తెలుస్తుంది, ఒకవేళ ఈ కొండ లేకుండా ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా తక్కువ దూరం, ఐదు నుండి పది కిలోమీటర్లు. అదే ఈ కొండ ఉండడం వల్ల ఆ కొండ చుట్టూ తిరిగి హాస్పిటల్కి వెళ్ళడానికి అరవై కిలోమీటర్లు. అప్పుడు అతను ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటంటే, ఈ కొండ గన లేకుండా ఉంటే నా భార్య బతికేది కదా, నా భార్య మరణానికి ఈ కొండ కారణం అని చెప్పి ఈ కొండను పిండి చేసేంత వరకు నేను వదలను అని డిసైడ్ చేసుకొని చేతిలో ఒక సుత్తి ఉలి పట్టుకొని బయలుదేరుతాడు. బయలుదేరితే ఇంతకుముందు నేను చెప్పాను కదా కథ, పక్షి కథ, అలాగే ఈయన్ని కూడా ఆ ఊర్లో జనాలందరూ పిచ్చోళ్ళలాగా చూస్తారు. నీకు భార్య భార్య చనిపోయేసరికి నీకు పిచ్చి పట్టిందిరా, నువ్వేంటి ఆ కొండను పగలగొట్టడం ఏంటి, పెద్ద పెద్ద ప్రభుత్వాలే ఆ కొండను పగలగొట్టి దారి వేయలేదు, అలాంటిది నువ్వు ఒక్కడేం చేస్తావురా అని ఆ ఊరి ప్రజలందరూ కూడా ఆయన్ని పిచ్చోళ్ళలాగా చూసేవాళ్ళు. సరే, తన లోపల ఒకటే బాధ, తను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య చనిపోయింది. రెండవది, నా భార్యకు జరిగిన ఈ ప్రమాదం ఏ ఒక్క అమ్మాయికి కూడా జరగకూడదు అనే పట్టుదల. అయితే రోజులు జరుగుతున్నాయి, ప్రతిరోజు లేవడం, సుత్తి ఉలి తీసుకెళ్ళడం, ఆ కొండను పగలగొట్టడం. ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. అలా రోజులు అవుతున్నాయి, వారాలు అవుతున్నాయి, నెలలు అవుతున్నాయి, ఎండాకాలం పోతుంది, శీతాకాలం వస్తుంది, శనివారాలు ఆదివారాలు సెలవు లేదు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆయన పనిచేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తున్నాడు. ఊరి ప్రజలు కూడా రాను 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 ఎన్ని పిచ్చోళ్ళలాగా చూస్తున్నారు. అలా ఆయన ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డాడో తెలుసా? ఇరవై రెండు సంవత్సరాలు ఒక వ్యక్తి మూడు వందల యాభై మీటర్లు పగలగొట్టి యాభై అడుగుల వెడల్పు గల రోడ్డుని తయారు చేశాడు. చేస్తే అప్పుడు భారత ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ పరిగెత్తుకుంటూ ఆ ఊరికొచ్చింది. వచ్చి ఒక ప్రభుత్వం చేయలేని పనిని ఒక వ్యక్తి చేశాడని అతనికి ఎన్నో అవార్డ్స్ ఇచ్చి ఎన్నో సన్మానాలు చేశాయి. ఈ కథ నేను ఎందుకు చెప్పాను అంటే, మనలో చాలామంది ఒకదాన్ని పట్టుకొని రెండు మూడు రోజులు కొన్ని రోజులు చేసి వదిలేస్తుంటాం. కానీ ఏ విషయాన్నైతే మనం పట్టుకుంటామో, ఏ రంగంలో మనం ముందుకు రావాలని ప్రయత్నిస్తామో, ఆ పని చేసే క్రమంలో మనల్ని ఎంతోమంది ఆపడానికి ప్రయత్నిస్తారు. ఆ పక్షి జీవితంలో జరిగిన కథ అవ్వచ్చు, DasarathManjhi గారి జీవితంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అవ్వచ్చు. ఎప్పుడైతే నిరంతరంగా మనం సాధన చేస్తామో, ఎప్పుడు మనం పట్టు వదలకుండా అదే పనిని చేస్తామో, కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరైతే నవ్వుతారో, ఎవరైతే మనల్ని వెక్కిరిస్తారో వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకునేలాగా విజయాన్ని పొందుతారు. ఇది ఒక కథే కాదు మాస్టర్స్, my dear friends. దీన్ని మీరు ఎలా కావాలనుకుంటే అలా తీసుకోవచ్చు. ఏ రంగానికైనా ఉపయోగపడుతుంది. ఒక విద్యార్థికి ఈ కథ ఎంతో సూటబుల్, ఒక బిజినెస్ మ్యాన్కి, ఏ రంగంలో ఉన్న వ్యక్తులకైనా ఈ కథ చాలా చాలా ఇన్స్పిరేషన్. ఇది ఇదేదో సినిమా కథ కాదు, ఇది నిజంగా జరిగిన కథ. ఈ కథని సినిమాగా కూడా తీశారు, the mountain man అని హిందీలో. సో ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ఎంతోమందికి ధ్యానం నేర్పించేటప్పుడు నాతో కామన్గా చెప్పేటి ఏంటంటే, సార్ నేను ధ్యానం చేయలేకపోతున్నాను సార్, సార్ నేను కూర్చోలేకపోతున్నాను సార్ అని చెప్తుంటారు. ఇలా కొంతమంది చెప్తుంటే, ధ్యానం మొదలుపెట్టిన వారం పది రోజులకే నాకేం అనుభవాలు రావట్లేదు సార్, ఇది అదే అంటుంటారు. సో ఏదైనా సాధించాలంటే మనము సంవత్సరాలు దానిపైన పెట్టాలి, మన సమయాన్ని వెచ్చించాలి. అప్పుడే మనకు సరైన రిజల్ట్స్ వస్తాయి. మీకు ఈ రెండు కథలతో మీరు సాటిస్ఫై అవ్వలేదంటే ఇంకొక కథ చెప్తాను వినండి, చాలా జాగ్రత్తగా వినండి. పొద్దున్నే చలి, ఈ చలికాలంలో నేను ఒక టోపీ స్వెటర్ వేసుకుని ఈ వీడియో చేస్తున్నా. సో ఇంకొక కథ ఏంటంటే, సిక్కు గురువుల్లో ఒకరైన గురు రామ్దాస్ గారి కథ. కథ ఏంటంటే, రామ్దాస్ గారి తల్లిదండ్రులు చనిపోతారు చిన్నప్పుడే. తల్లి చనిపోయిన కొన్ని రోజులకు తండ్రి చనిపోతాడు, ఈయన అనాథ అవుతాడు. అయితే అయితే వాళ్ళ బంధువులు ఈయన్ని ఒక ఆశ్రమంలో తీసుకెళ్ళి ఒక గురువు దగ్గర వదలాలనుకుంటారు. అనుకున్నట్లుగానే ఆ చిన్నప్పటి ఒక పది సంవత్సరాల రామ్దాస్ గారి ఒక ఆశ్రమానికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే అక్కడ గురువు, ఈ నా ఆశ్రమంలో నువ్వు ఉండాలంటే నేను చెప్పిన పని నువ్వు చేయాలి, అప్పుడే నువ్వు నా ఆశ్రమంలో ఉండొచ్చు అని చెప్తారు. ఈ పది సంవత్సరాల పిల్లోడు, సరే మీరేం పని చెప్తే అది నేను చేస్తాను అంటాడు. అప్పుడు ఆ గురువు ఏం చెప్తాడంటే, నువ్వు ప్రతిరోజు పొద్దున్నే నాలుగు గంటలకు లేవాలి, లేచి మంచినీటితో ఈ ఆశ్రమాన్ని అంతా క్లీన్ చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ పొద్దున్నే అందరికీ ఆహారాన్ని రెడీ చేయాలి. ఆ ఆశ్రమంలో గురువుతో పాటు ఎంతోమంది శిష్యులు ఉంటారు. చేసిన తర్వాత వాళ్ళు తిన్న తర్వాత ఆ ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లను పాత్రలను కడగాలి. మళ్ళీ మధ్యాహ్నం కోసం ఆహారం రెడీ చేయాలి. చేసిన తర్వాత ప్లేట్లు కడగాలి. మళ్ళీ సాయంత్రం యథావిధిగా రాత్రి కోసం అందరికీ ఆహారాన్ని రెడీ చేయాలి. చేసిన తర్వాత ఆ ప్లేట్లన్నీ కడగాలి. ఇది నీ పని అని చెప్తాడు. ఈ పది సంవత్సరాల రామదాసు సరే అంటాడు. ఇక్కడ మీకు ఆ ఏముందిలే అనుకోవచ్చు కదా, ఈ రోజుల్లో మనం మోటార్ ఆన్ చేస్తే నీళ్ళు వస్తాయి. కానీ ఇది దాదాపు ఎని ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం జరిగిన కథ. అప్పుడు మోటార్లు లేవు, బావులు. బావిలో బకెట్లేసి బకెట్తో నీళ్ళను చేదాలి. సరే, ఈ అబ్బాయి పది సంవత్సరాల అబ్బాయి ఒప్పుకుంటాడు. వచ్చి ఆశ్రమంలో చేరతాడు. చేరిన తర్వాత తన పనిని మొదలు పెడతాడు. మొదలు పెడితే ఇంతకుముందు కథలాగానే ఈయన రోజు లేస్తున్నాడు, తన పని తను చేసుకుంటున్నాడు. రోజులు గడుస్తున్నాయి. రోజు లేవడం నాలుగు గంటలకి, రాత్రికి రాత్రి పదకొండు పన్నెండుకు పడుకుండేవాడు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. పది సంవత్సరాల అబ్బాయి కాస్త ఇరవై సంవత్సరాలు అవుతాడు. ఈ లోపలే ఈ గురువుతో పాటు ఎంతోమంది శిష్యులు ఉంటారు. వాళ్ళు వచ్చి ఈ రామ్దాస్తో చెప్తారు, ఏమని? అరే పిచ్చోడా, నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నువ్వు ఎక్కడో మూలుండి నువ్వు వంట వండుతుంటే గురువు ఎక్కడో అక్కడున్నాడు, నువ్వెక్కడో ఇక్కడ వంట వండుతున్నావు. మరి నువ్వు ఇంత కష్టపడుతున్నావని గురువుకి ఎలా తెలుస్తుంది? ఆ గురువుకు నువ్వు కష్టపడుతున్న ఈ నువ్వెంత కష్టపడుతున్నావో అన్న విషయం తెలియాలంటే నువ్వు ఆయన కళ్ళ ముందు కనపడేటట్లు పనిచేయని. అంటే ఏంటి? గురువు ముందు నువ్వు పని చేస్తే నువ్వు ఎంత కష్టపడుతున్నావో ఆయన తెలుస్తుంది. ఆయన పొద్దున్నే గురువు నాలుగు లేస్తాడు, ఆయన ఆయన సాధనకి వెళ్ళిపోతాడు, మమ్మల్ని అందరినీ తీసుకొని ధ్యానంలో కూర్చుంటాడు. మేము ఎక్కడో ధ్యానంలో కూర్చుంటే నువ్వు ఇంకెక్కడో ఈ ఆశ్రమాన్ని అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటావు. ఆయన పొద్దున్న పది గంటలకు టిఫిన్కి వస్తాడు. ఈ లోపల నువ్వు టిఫిన్లన్నీ చేసి నువ్వు రెడీగా ఉంటావు. ఆయన తిని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ప్లేట్లు కడతావు. అంటే నువ్వు ఏం పని చేస్తున్నావో గురువుకి తెలియదు కదా. నువ్వు ఇలా ఎన్ని సంవత్సరాలు పనిచేసినా నీకు నిన్ను ఆ గురువు గుర్తించడు. పిచ్చోడా, ఈ పని కాదు, రేపటి నుండి ఇలా చెయ్యి, ఆయన కనపడేటట్లు చెయ్యి అని చెప్తారు. కానీ అర్జున్ దాసు ఒప్పుకోడు.
ఏ రోజు కూడా అర్జున్ దాసు నాకు ఈరోజు లీవ్ కావాలి, నాకు ఈరోజు జ్వరం ఉంది, నా వల్ల అవ్వట్లేదు, నేను ఒక్కనే ఎందుకు పనిచేయాలి, ఈ ఆశ్రమంలో ఎంతోమంది విద్యార్థులు ఉన్నారు కదా, వాళ్ళను కూడా నాతో పాటు పని చేయమనొచ్చు కదా అని ఏ రోజు కూడా అతను ఒక కంప్లైంట్ కూడా చేయలేదు. సరే, ఇలా జరుగుతుంది. గురువు గురువు పని చేసుకుంటున్నాడు, శిష్యుడు శిష్యుడు పని చేసుకుంటున్నాడు. మొత్తానికి గురువు నెక్స్ట్ కాబోయే ఆ ఆశ్రమానికి కాబోయే గురువుని, అదేవిధంగా సిక్కులకు కాబోయే గురువుగా గురువుని అనౌన్స్ చేయాల్సిన టైం వస్తుంది. అప్పుడు ఈ గురువుతో పాటు ఎన్నో సంవత్సరాలు గురువు ముందే కూర్చొని సాధన చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఆ నెక్స్ట్ కాబోయే గురువు నేనంటే నేను, నేనంటే నేనని పోటీ పడుతుంటారు. మొత్తానికి ఆ రోజు వస్తుంది. వస్తే అప్పుడు గురు అమరదాస్ గారు నెక్స్ట్ ఈ ఆశ్రమానికి కాబోయే గురువు గురు రామ్దాస్ అని పేరు అనౌన్స్ చేస్తాడు. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కొంతమంది గురువు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వ్యతిరేకిస్తారు. ఎలా అంటే, ఆ రామ్దాసు ఇన్ని సంవత్సరాలైంది ఒక్కరోజు కూడా మీ ముందు కూర్చొని మీరు చెప్పే ఆధ్యాత్మిక విషయాలను వినలేదు, మీరు చెప్పిన ఏ సాధన కూడా చేయలేదు, మీరు చెప్పిన ప్రతి సాధనను కూడా మేము చేశాము. అతని దగ్గర ఏ జ్ఞానం ఉందని తనను గురువు చేస్తున్నారు? ఆ పాత్రలో కడిగి వంట వండడం తప్ప వాడి దగ్గర ఏ జ్ఞానం ఉంది అని ఎంతోమంది గురువును ప్రశ్నిస్తారు. అప్పుడు గురువు ఏం చెప్తాడో తెలుసా? నా ప్రియమైన శిష్యుడు రామ్దాస్ని తీసుకురండి అని చెప్తాడు. అతను కిచెన్లో చాలా బిజీగా ఉంటాడు. వెళ్ళి రమ్మని చెప్తారు. చెప్తే కూర్చోమంటారు. అతను కూర్చోడు గురువు ముందు. అప్పుడు గురువు చెప్తాడు, వీణ్ణి నిన్న ఆశ్రమానికి వచ్చినప్పుడు నేను చెప్పింది నువ్వు చెయ్యాలి, అప్పుడే నువ్వు ఈ ఆశ్రమంలో ఉండడానికి అర్హుడివి అని చెప్పినప్పుడు సరే అన్నాడు. తర్వాత వీడికి నేను ఎంత పని ఇచ్చానంటే ఒక పది మంది చేసే పని వీడికి ఒకడికే ఇచ్చా. కానీ ఏ రోజు కూడా మిగిలిన వాళ్ళు ఎవరు పని చేయకుండా నాకే ఎందుకు మీరు పని చెప్పారని చెప్పలేదు. అంటే నేనిచ్చిన పనిని ఈ రోజు వరకు కూడా చాలా శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో చేస్తున్నాడు. మీకు నేను వెయ్యి విద్యలు నేర్పించింటాను, కానీ మీరు ప్రతిదీ వినడం, వదిలేయడం ఇలా చేశారు. కానీ వీడికి నేను ఒక్కటే చెప్పాను, ఆ ఒక్కదాన్ని పట్టుకొని ఇప్పటి వరకు కూడా అదే పని చేస్తున్నాడు. వెయ్యి విద్యలలో ప్రవేశం ఉండడం ఉన్నవాడికన్నా ఒక్క విద్యలో ప్రావీణ్యుడై ఉన్నవాడు చాలా గొప్పవాడు అని చెప్పి ఆ రామ్దాస్ని కౌగులించుకొని అతనికి ఆ గురు సింహాసనాన్ని ఇస్తాడు. అంతేకాదు, ఆ గురువు గారు ఒక్కగానొక కూతుర్ని ఆ రామదాస్కి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అనాథైన రామదాస్కి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఈ కథ ఎందుకు చెప్పానంటే, ఈరోజు చెప్పిన మూడు స్టోరీస్లో కూడా మనం ఒకదాన్ని పట్టుకున్నప్పుడు శ్రద్ధాభక్తితో చేయాలి. మనము ఏదో పొందాలి, నలుగురికి చూపించుకోవాలి అని ఎప్పుడు కూడా చేయకూడదు. రామ్దాస్లా ఉండాలి. గురువు చూసినా ఒకటే, నాకు చూడకపోయినా ఒకటే, నా గురువే, నా గురువు మాటే నాకు వేదం అని అతను అంత నిస్వార్థంతో కల్మషం లేని ఆ మనసుతో పనిచేశాడు. కాబట్టే ఆఖరికి గురుస్థానం దొరికింది. గురువు గారి కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. సో my dear friends, నేను చెప్పేది ఏంటంటే, చాలామంది నన్ను అడిగే ప్రశ్నలు ఏంటంటే, సార్ సార్ నేను ధ్యానం చేయలేకపోతున్నాను, నాకు ఆలోచనలు విపరీతంగా వస్తున్నాయి, సార్ నా వల్ల అవ్వట్లేదు, నా శరీరంలో నొప్పులు వస్తున్నాయి. కుదరదు, సహనం ఉండాలి, సాధించాలి, చెయ్యాలి. ఈ మూడు కథల్లో నేను ఏం చెప్పాను అంటే, ఎవరికి విజయం ఊరికే రాదు. విజయాన్ని మన సొంతం చేసుకోవాలనుకుంటే వీటినన్నిటిని మనం సహించక తప్పదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా నన్ను నేను ధ్యానం చేయలేకపోతున్నాను, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పకండి. ఇది ఒక ఆధ్యాత్మికవేత్తలకే కాదు, ప్రతి ఒక్క రంగంలో ఉన్న ఎవరికైనా సరే సాధన చేస్తే సాధించలేదంటూ ఏదీ లేదు మాస్టర్స్. కాబట్టి I hope ఈరోజు నేను చెప్పిన మూడు కథలు మీకు నచ్చాయనుకుంటా. ఈ మూడు కథల్లో రెండు కథలు నిజ జీవితంలో జరిగిన కథలు, ఒకటి మన పురాణాల్లో ఉన్న ఎంతో ఫేమస్ అయిన కథ. మళ్ళీ మనం మరో మంచి వీడియోతో కలుసుకుందాం.
నా మిత్రులందరికీ ఒక చిన్న విన్నపం. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా శ్రీ కృష్ణాశ్రయ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనే చిన్నపిల్లల అనాథాశ్రమానికి వెళ్తుంటాను. ఈ అనాథాశ్రమంలో ఎంతోమంది తల్లిదండ్రులు లేని చిన్న పిల్లలు ఉన్నారు. అలాంటి పిల్లలకి ఈ అనాథాశ్రమ వ్యవస్థాపకులు వాళ్ళే తల్లి తండ్రి అయ్యి ఆ పిల్లలకు వసతి, ఆహారం మరియు మంచి విద్యను అందిస్తున్నారు. కాబట్టి నేను కూడా నా వంతు సహాయంగా ప్రతి నెల చేస్తుంటాను. మిమ్మల్ని కూడా నేను వేడుకునేది ఏంటంటే, ఈ పిల్లలకు మన వంతు మనం సహాయం చేద్దాం. అదేవిధంగా ఆ ఆశ్రమ వ్యవస్థాపకులైన పుష్పరాజ్ సార్ గురించి నేను ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను.
ఈయన ఎంబీఏ చేసి బెంగళూరులో ఒక మంచి కార్పొరేట్ కంపెనీలో కొన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశారు. అయితే ఈయన చిన్నప్పటి నుంచే ఇస్కాన్ టెంపుల్లో సన్యాసిగా ఉంటూ ఎన్నో సేవలు చేశారు. అయితే ఈయన కొన్ని సంవత్సరాలు జాబ్ చేసిన తర్వాత తన ఉద్యోగానికి రాజీనామా చేసి తను పెళ్లి కూడా చేసుకోకుండా ఈ ఆశ్రమాన్ని స్థాపించి ఆ అనాథ పిల్లలే నా పిల్లలు అని వాళ్ళకి ఒక తండ్రిగా ఉంటూ ఎంతో మంచి సేవ చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడున్న పిల్లలు ప్రతిరోజు ధ్యానం చేస్తారు. అలాగే ఈ ఆశ్రమంలో శుద్ధ శాకాహార భోజనం ఆ పిల్లలకి ఇస్తారు. అంటే అక్కడున్న పిల్లలందరూ కూడా శాకాహారులే. అంతేకాకుండా ఈ పిల్లలకి మంచి ప్రైవేట్ స్కూల్లో విద్యను అందిస్తున్నారు. ఈ ఆశ్రమానికి ట్యాక్స్ బెనిఫిట్ కలిగించే ఎయిటీజీ కూడా ఉంది. కాబట్టి మిత్రులారా, మీరు కూడా మీ వంతు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఈ ఆశ్రమానికి డబ్బులే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి మీరు రైతు అయితే ఒక బియ్యపు బస్తాన్ని ఇవ్వండి. మీకు బట్టల షాప్ ఉంటే మీరు ఆ పిల్లలకి బట్టలు ఇవ్వచ్చు. ఇలా ఎవరికి ఏది వీలవుతుందో అది వాళ్ళకి ఇవ్వచ్చు. లేదా మీరు ఒక విద్యార్థిని దత్తత తీసుకొని ఆ విద్యార్థికి సంవత్సరానికి అయ్యే స్కూల్ ఫీజుని డైరెక్ట్గా స్కూల్కే పే చేయొచ్చు. ఈ విధంగా మీరు ఎలాగైనా వారికి సహాయం చేయొచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీలో ఎవరికైనా ధ్యానాన్ని నేర్చుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఈ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నేను ప్రతి ఆదివారం ఉచితంగా ధ్యానం నేర్పిస్తాను. అదేవిధంగా మీకు ఏదైనా ధ్యానం గురించి డౌట్స్ ఉంటే మీ డౌట్స్ని క్లారిఫై చేస్తాను. ఇది కంప్లీట్గా ఫ్రీ. ధన్యవాదాలు.